Don Media కు స్వాగతం. పొత్తులో ఖరారు కానున్న బిజెపి అభ్యర్థులు వీరే. త్వరలో జరగనున్న శాసనసభ, పార్లమెంటు ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల పొత్తులో భాగంగా భాజపా అభ్యర్థులు కొందరు దాదాపుగా ఖరారు కాగా, మరికొందరు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. శాసనసభ నియోజకవర్గాల వారీగా వాటి వివరాలు ఇలా ఉన్నాయి. వైజాగ్ నార్త్ విష్ణుకుమార్ రాజు, పి గన్నవరం అయ్యాజి వేమ, తాడేపల్లిగూడెం భోగిరెడ్డి ఆదిలక్ష్మి, కైకలూరు కామినేని శ్రీనివాస్, ధర్మవరం వరదాపురం సూరి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి, కదిరి విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీకాళహస్తి కోలా ఆనంద్ పేర్లు దాదాపుగా ఖరారు కాగా, మరో రెండు స్థానాలలో పేర్లు పరిశీలనలో ఉన్నాయి. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా చూస్తే రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరి, ఏలూరు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, హిందూపురం సత్యకుమార్, రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు దాదాపుగా ఖరారు కాగా, మరో రెండు స్థానాలకు అభ్యర్థుల పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. మరో రెండు రోజులలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.